అంటే స్తన్యమిచ్చే తల్లిలాగా ఉన్నాం, గారవించే తండ్రిలాగా ఉన్నాం. మేము అన్ని ప్రేమించి మీకోసం సిద్ధపరచాలనుకుంటున్నాం. ఒక తల్లిలాగా మిమ్మల్ని ప్రసవ వేదనతో మిమ్మల్ని మేము పెంచాలనుకుంటూ ఉన్నామని చెబుతూ ఉన్నారు. మరి దేవుని సేవలో దేవుని సేవకులకు అనేక రకాలైనటువంటి ఆటంకాలు, శోధనలు, ఇబ్బందులు ఎన్నో వస్తూ ఉంటాయి. అన్నిటిలో మనం తాలుకొని దేవుని రాజ్య విస్తరణలో ముందుకు కొనసాగాలని కోరుతూ ఉన్నాను. ఎందుకు అంటే రేపు మనము దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు దేవుడు అడిగే మాట ఒకటే, నీ ద్వారా ఎంతమంది రక్షణలోకి వచ్చారు, ఎంతమంది రక్షించబడి దేవుని రాజ్యములో ఉన్నారు, ఎంతమంది రేపు పరలోకానికి సిద్ధపడ్డారు అన్నది వారి క్రియలు వారి వెంట వెళుతూ ఉన్నాయని బైబిల్లో రాయబడి ఉంది. భూమి మీద బ్రతుకున్నప్పుడే, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే, దేవుడు సమయం ఇచ్చినప్పుడే మీరు చక్కగా కొనసాగించమని కోరుతూ ఉన్నాను. యేసు ప్రభుల వారు కూడా చెప్పారు కదా, ఏంటి మీ బోధకుడు పన్ను కట్టకుండా మా ఊర్లో తిరుగుతున్నట్టు, అప్పుడే టోల్ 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 ట్యాక్స్ ఉన్నది కదా, టోల్ గేటు, ఎందుకు ఇలా తిరుగుతున్నాడంటే, పేతురు వాళ్ళకి ఎందుకు మనం అభ్యంతరం కలగజేయాలా, నువ్వు వెళ్ళి మరి సముద్రానికి వెళ్ళి గాలమేసి చేప బట్టి సెకేలు తెచ్చి నీకు ఒక అర సెకేలు నాకు ఒక అర సెకేలు పన్ను కట్టేయండి అని చెప్పాడు. అంటే ఆయన కూడా చట్టాన్ని గౌరవించిన వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒక ఆ డీజీపీ గారు అడుగుతున్నారు, బాబురావు గారు కూడా చక్కగా బోధ చేస్తూ ఉన్నప్పుడు వారు కూడా చెప్పినటువంటి మాట, మరి మోసే గారు అడిగారు ఈ ప్రజలకు విడుదల కావాలని, అది స్పిరిచువల్ గానా ఫిజికల్ గానా, ఐగుప్తులో ఉన్నప్పుడు ఇజ్రాయేల్కు విడుదల కావాలని అడిగారు కదా అని అడుగుతూ ఉన్నారు. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కోసం ఏర్పరచుకుంటూ ఉంటారు, ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కోసం పిలుచుకుంటూ ఉంటారు. ఎవరి పని వాళ్ళదే. మనం అనుకుంటాం అన్ని పనులు మనమే చేద్దాం అనుకుంటాం, అది కుదరదు. దేవునికి స్తోత్రం. అన్ని చేయొచ్చు కానీ అన్నిట్లో స్వాతంత్రం ఉండొచ్చు కానీ అన్ని చేయదగినవి కావు. అన్నిటికీ మనకు చేయడానికి కూడా ఒప్పుకోదు కదా. కాబట్టి ఎవరి పనులు వాళ్ళవే. బయటకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారికి పవర్ ఉంటుంది, అసెంబ్లీలో ఉన్నప్పుడు స్పీకరే టోటల్. మరి అన్నిట్లో కూడా my government my government అని గవర్నర్ అంటాడు కానీ అది యాక్చువల్గా ఆయన గవర్నమెంట్ అని ఆయన ఇవ్వబడినటువంటి పాఠాన్ని చదువుతాడు కానీ ఆయనకు అన్నిట్లో డెసిషన్ తీసుకోవడానికి ఉండదు. తర్వాత శాసనకర్తలైన శాసనసభ్యులు వాళ్ళందరూ వన్ థర్డ్ మెజార్టీతో బిల్లులు పాస్ అయినాకనే గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ సంతకం చేయవలసి ఉంటుంది. ఎవరి డ్యూటీస్ వాళ్ళకు ఉంటాయి. మనం ఏమంటామంటే, జనన్న నువ్వు మైక్ ఇచ్చే పాట పాడతా, వాక్యం చెప్పమంటే ఫస్ట్ మెసేజ్ చెప్తా, మళ్ళీ అంటే ప్లేట్ అందరికి ఇస్తా అంటారు కదా. అంటే ప్రియమైన దేవుని పిల్లలు ఎవరి పనులు వాళ్ళ కొన్ని తెలియక తికమక పడుతూ ఉంటారు. మా ఊర్లో ఒక చర్చి ఉంది, ఆ పేరు చెప్పాను, మళ్ళీ మీరు ఫోన్ చేసి అడుగుతారు కాబట్టి నేను చెప్తున్నాను. ఒకసారి ఏం జరిగిందంటే, మీ మీకోసం రిలాక్స్ కోసం అని చెప్తున్నాను, మళ్ళీ వాళ్ళని ఏదో వెటకారం చేయడానికి కాదు. ఏం జరిగిందంటే, ఒక బాగా వచ్చిన ఒంటి గంట అట్లా కావస్తుంది. ఒక బాటసారి కనిపించింది. చర్చికి పోతే సాంబార్ అన్నం అన్నా దొరుకుతుంది అనుకొని అతడు ఆకలితో ఆ చర్చికి పోయినాడు. అప్పటికే వాళ్ళు స్తుతి ఆరాధనలు ఉన్నారు బల్ల తీసుకోవడానికి. స్త్రీలలో ఒకరు, పురుషులలో ఒకరు వాళ్ళు స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బల్ల ప్లేటు అందరూ ఒకరి తర్వాత ఒకరికి తీసుకుపోమని ఇస్తే లాస్ట్ ఈ బాటసారి వచ్చినాడు, వారికి ఇచ్చినారు ప్లేటు. ఈడేమనుకో ఈ రోజు చర్చిలో అన్నం పెట్టినట్టు లేరు, రొట్టెలు పెట్టినట్టున్నారని వాడు ఏం చేసినాడంట, ఆ రొట్టె మొత్తం తిని ప్లేట్ ఇచ్చినాడంట. రొట్టె మొత్తం తిని ప్లేట్ ఇస్తే ఇప్పుడు ఉత్త ప్లేట్ మొత్తం తిరుగుతుందంట. ఉత్త ప్లేట్ మొత్తం తిరుగుతుంటే పాస్టర్ గారు అడుగుతున్నారు, మీలో ఇంకా ఆయన శరీరం అనే రొట్టె అందకపోతే కుడి చేతి చూపించంటే అందరు చేయి తిన్నారంట. ఏమంటే మొత్తం రొట్టె వీడే తిని ప్లేట్ మొత్తం వారికి ఇచ్చినారంట. అంటే కొన్ని తెలియకపోతే ఏమైతా ఉంటుందంటే తికమక పడతా ఉంటారు. అందుకనే ఏదైనా కానీ ఆర్కమెడిక్ సూత్రం ఉంది, తెలిసి చేసుకోవాలి, ఆ చూసి తెలుసుకోవాలి అని. ఎప్పుడైతే మనం ఆ విధంగా ఉంటామో ముందుకు కొనసాగించబడతాం. ఇంకోటి ఏంటంటే చాలా మందికి, ఆ, నేను ముగిస్తున్నాను డివోషన్ పార్ట్, చాలా మందికి చట్టాలు తర్వాత.